హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే ఆంధ్ర స్పెషల్ పప్పుచారు. ఆంధ్ర స్పెషల్ పప్పుచారుకు గాను నేను ఈ కప్పులో ఒక కప్పు కందిపప్పు తీసుకొని అర్ధ గంటకు ముందు దీన్ని శుభ్రంగా కడిగి నాననిచ్చి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని ఇలా గుజ్జు తీసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మీడియం సైజ్ టమాటో చిన్నవి ఒక 4 తీసుకున్నాను నేను. పెద్దగా ఉంటే ఒక 3 కూడా తీసుకుంటే చాలు మీరు. ఎందుకంటే మనం చింతపులుపు కూడా వేస్తున్నాం కాబట్టి మీరు పులుపు ఎక్కువ తినేది ఉంటే పెద్ద కూడా వేసుకోండి. ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు ఒక 5, మీడియం సైజ్ ఆనియన్ గడ్డ తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 5 చిలుకలు చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, పోపులు పెట్టుకోవడానికి జీలకర్ర, ఆవాలు, నూనె, నెయ్యి, ఇంగువ. మన ఆంధ్ర స్పెషల్ పప్పు చారుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారు రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా ఈ మాత్రం కుక్కర్ను ఒక దాన్ని తీసుకోవాలి. ఇందులోకే మనం శుభ్రంగా అర్ధ గంటకు ముందు నానబెట్టుకున్న పప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోకే మనం ముందుగా కట్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని ఈ మాత్రం వేసుకోవాలి. ఇందులోకే మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను, అది మీ ఆప్షనల్. ఈ మాత్రం పచ్చిమిర్చి చిలుకలు చేసేసుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం సన్నగా కట్ చేసుకున్న టమోటాలు వేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా కరివేపాకు, హాఫ్ స్పూన్ పసుపు, వెల్లుల్లి రెమ్మలు ఒక 3. ఈ పప్పు మృదువుగా ఉడకడానికి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ కప్పులో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను నేను, 2 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ మాత్రం కలుపుకొని స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకొని దీనికి మూత పెట్టుకొని ఈ మాత్రం విజిల్ పెట్టి మనం వేసుకున్న ఉప్పుని వీటన్నిటిని లేదా ఒక 3 లేదా 4 విజిల్ పెట్టుకోవాలి. ఈ మాత్రం విజిల్ ఆవిరిపోయేంత వరకు తీసుకోవాలి. ఈ మాత్రం మన పప్పుని ఉడికించుకోవాలి. ఉప్పు గుత్తిని ఒక దాన్ని తీసుకొని దీని అన్నిటిని బాగా పాముకోవాలి. పప్పును అన్నింటినీ ఈ మాత్రం పాముకోవాలి. దీనికి ఇప్పుడు పోపులు పెట్టుకోవాలి. ఈ మాత్రం తవాను ఒక దాన్ని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి. ఈ స్పూన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కాక కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు చిట్పట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు ఒక 4 ఇలా మాత్రం దంచుకొని వేసుకోవాలి. ఆనియన్స్, వీటన్నిటిని ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, వీటన్నిటిని బాగా చిట్టుపట్లాడేంత వరకు వేయించుకోవాలి దోరగా. ఇందులోకే కొద్దిగా ఎండుమిర్చి. వీటన్నిటిని ఈ మాత్రం దోరగా వేయించుకోవాలి. పోపులు పెట్టుకుని ఇందులోకే మనం ముందుగా పామి పెట్టుకున్న ఈ పప్పుని కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ మాత్రం వీటన్నిటిని కలుపుకొని నీళ్లు మీ ఆప్షన్, మీకు ఈ చారు ఎక్కువగా కావాలంటే నీళ్ళు కొద్దిగా ఎక్కువగా పోసుకోండి, తక్కువగా కావాలంటే తక్కువగా వేసుకోండి. ఈ మాత్రం కుక్కర్ గిన్నె కడుక్కున్న వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకొని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇందులోకే మనం ముందుగా వచ్చిన నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి గుజ్జు తీసి పెట్టుకున్న గుజ్జును కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. పులుపు మీ ఆప్షనల్, చింతపండు మీకు ఎక్కువ పులుపు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోండి. నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత గుజ్జుని తీసి ఇందులో కలుపుకోవాలి. ఉప్పు చూసేసుకోండి. నేనైతే ఈ స్పూన్లో 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. సాలకపోతే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడే ఉప్పు కారాలంతా చూసుకొని ఏదైనా ఉప్పు కారాలు సాలకపోతే దీన్ని సరిదిద్దుకోవచ్చు. కొద్దిగా ఉప్పు సాలదు, ఇప్పుడు కొద్దిగా వేసుకుంటున్నాను. ఇందులోకే మీ స్పైసీని బట్టి కారం వేసుకోండి. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి మీ స్పైసీని బట్టి వేసుకోండి, మీ ఆప్షనల్. నేను ఈ స్పూన్లో ఒక హాఫ్ స్పూన్ కారం పొడి కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన ఆంధ్ర స్పెషల్ పప్పుచారు రెడీ. ఇది రాగి ముద్దలో కానీ వేడి వేడి అన్నంలో కానీ కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ మాత్రం దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇందులోకే ఒక స్పూన్ నెయ్యి, నెయ్యి మీ ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకొని లేదా స్కిప్ చేసేయండి. నేనైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఈ మాత్రం నెయ్యి ఒక స్పూన్ వేసుకుంటే మనకు తినేదానికి స్మెల్ బాగుంటుంది, యాడ్ అవుతుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఈ స్పూన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అన్నింటినీ ఇలా బాగా కలుపుకోవాలి. సిమ్ములో పెట్టుకొని దీని పప్పుని ఇలా బాగా తరలించుకోవాలి. మాత్రం ఇంగువను కూడా కొద్దిగా వేసుకోవాలి చివరిగా. ఇంగువ వేసుకోవడం వల్ల మంచి స్మెల్ యాడ్ అవుతుంది, తినేదానికి చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ మాత్రం కొత్తిమీర గార్నిష్ చేసుకొని దింపుకొని ఇంక వడ్డించుకోవడాలి. అంతే, ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన ఆంధ్ర స్పెషల్ పప్పు చారు రెడీ.
ఇందులోకే కొద్దిగా నెయ్యి, మీ ఆప్షనల్ ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి, వేసుకుంటే బాగుంటుంది. రాండి ఫ్రెండ్స్, మన వేడి వేడి అన్నం రెడీ అయింది, మన ఆంధ్ర స్పెషల్ పప్పుచారు రెడీ అయింది. మీరు కూడా భోంచేస్తారు. పుల్ల పుల్లగా మనం వేసుకున్న చింతపులుసు, పచ్చిమిర్చి, ఇంగువ, నెయ్యి ఫ్లేవర్ చాలా అద్భుతంగా కుదిరింది. తినేదానికి చాలా రుచిగా ఉంది. సూపరో సూపర్. ఉప్పు కారాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. చూశారుగా ఈ ఆంధ్ర స్పెషల్ పప్పుచారు నేను ఏ విధంగా తయారు చేశానో ఆ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.